మన దేశంలో పిల్లల చదువుల కోసం తల్లిదండ్రులు సగటున ఎంత ఖర్చు చేస్తున్నారు? ఈ మధ్యకాలంలో కేంద్రం విడుదల చేసిన సమగ్ర మాడ్యులర్ సర్వే నివేదిక ప్రకారం దేశవ్యాప్తంగా ఎల్కేజీ నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే ఒక్కో విద్యార్థికి ప్రభుత్వ పాఠశాలలో సగటున రెండు వేల ఎనిమిది వందల అరవై మూడు రూపాయలు, అదే ప్రైవేట్ పాఠశాలలో సగటున ఇరవై ఐదు వేల రెండు రూపాయలు ఖర్చు చేస్తున్నారు. మన తెలుగు రాష్ట్రాలైన ఏపీ మరియు తెలంగాణలో చూసుకుంటే ఏపీలో ప్రభుత్వ పాఠశాలలో సగటున వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు, ప్రైవేట్ పాఠశాలలో సగటున ముప్పై రెండు వేల ఆరు వందల ఎనభై మూడు రూపాయలు ఖర్చు చేస్తున్నారు. తెలంగాణలో ప్రభుత్వ పాఠశాలలో సగటున రెండు వేల ఆరు వందల తొమ్మిది రూపాయలు, ప్రైవేట్ పాఠశాలలో సగటున ముప్పై ఆరు వేల ఎనిమిది వందల నలభై ఏడు రూపాయలు ఖర్చు చేస్తున్నారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే దేశవ్యాప్తంగా యాభై ఐదు పాయింట్ తొమ్మిది శాతం మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలోనే చదువుతున్నారు.
Please like my video and follow my channel for more such content.